హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to తెలుగింటి రుచులు. ఇవాల్టి మన రెసిపీ muttonheadcurry అండి. ఈ muttonhead కర్రీని చిక్కటి గ్రేవీతో నోట్లో ముక్క కరిగిపోయేలా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఎన్నో పోషక విలువలున్న ఈ మటన్ తలకాయ కూరను అందరికీ నచ్చేలా చాలా రుచికరంగా తయారు చేసే విధానాన్ని చూసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఇలాంటి రెసిపీస్ యొక్క డైలీ అప్డేట్స్ కోసం ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. ముందుగా ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మటన్ హెడ్ను రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇలా ఫ్రెష్గా జింజర్ గార్లిక్ పేస్ట్ను రోట్లో నూరుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత muttonhead ముక్కల నుంచి ఇలా బ్రెయిన్ను సపరేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలను అయితే ఇలా మిక్సీ వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మటన్ తలకాయ కూరను కుక్ చేసుకోవడానికి ఒక వెడల్పాటి బాండీ స్టవ్ పై పెట్టేసి అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ మిశ్రమాన్ని వేసేసి టూ మినిట్స్ పాటు సన్నని మంట మీద మగ్గించండి. ఆ తర్వాత ఇందులోకి రెండు రెమ్మల పచ్చి కరివేపాకును, అలాగే ఐదు వరకు స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని నెక్స్ట్ ఇందులోకే ముందుగా రోట్లో నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్దను కూడా యాడ్ చేసేసుకొని అంతా కూడా కలిసేలా బాగా కలిపేసి ఒక్క నిమిషం పాటు మగ్గించండి. ఆ తర్వాత రెండు మీడియం సైజు టమాటోల్ని కూడా ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకొని టమాటో మెత్తబడేలా ఒక టూ మినిట్స్ పాటు సన్నని మంట మీద మగ్గించండి. టమాటో ఆనియన్ రెండు నిమిషాల పాటు మగ్గిపోయిన తర్వాత ఇలా క్రీమీగా తయారవుతుంది. అప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి ఇలా. నెక్స్ట్ ఇందులోకి ముందుగా సిద్ధంగా ఉంచుకున్న muttonhead ముక్కల్ని యాడ్ చేసేసుకొని ఆనియన్ టమాటో పేస్ట్ అంతా కూడా ముక్కలకి పట్టే విధంగా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇలా అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టి టూ టు త్రీ మినిట్స్ వరకు మగ్గనిస్తే మటన్లోని వాటర్ ఊరడం అబ్జర్వ్ చేస్తామండి. ఇక్కడ muttonhead ముక్కల్ని బాగా కలిపేసుకొని మరొక్కసారి ముక్కలకు రంగు మారేంత వరకు సన్నని మంట మీద మూత పెట్టి మగ్గించుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ముక్కలన్నీ కూడా కలర్ చేంజ్ అవుతూ ఉడకడం స్టార్ట్ అవుతాయండి. నెక్స్ట్ ఇక్కడ బాగా కలిపేసుకొని రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మీ కారానికి ఉండే స్పైసీనెస్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ టూ కేజెస్కి గాను త్రీ స్పూన్స్ వరకు కారాన్ని యాడ్ చేసుకున్నాను. మీరు వన్ కేజీ muttonhead తయారు చేసేటట్లయితే అన్ని స్పైసెస్ కూడా హాఫ్ హాఫ్ క్వాంటిటీలో వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసి పెట్టిన జీలకర్ర పొడిని, అలాగే మరో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్. గరం మసాలా పౌడర్ లేనట్లయితే చెక్క లవంగాల పొడిని యూజ్ చేయండి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్స్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోండి. మీరు వన్ కేజీ ప్రిపేర్ చేసేటట్లయితే వన్ స్పూన్ ధనియా పౌడర్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ అన్ని స్పైసెస్ కూడా ముక్కలకు పట్టే విధంగా ఇలా అంతా కూడా కలిసేలా బాగా కలుపుకొని త్రీ మినిట్స్ పాటు సన్నని మంట మీద మగ్గనివ్వండి. ఇలా మగ్గనివ్వడం వల్ల ఇప్పుడు వేసిన స్పైసెస్ అన్నీ కూడా బాగా మగ్గిపోతాయి. త్రీ మినిట్స్ తర్వాత మనం ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండును ఇలా గుజ్జు తీసి యాడ్ చేసుకోవాలండి. మటన్ హెడ్లో కంపల్సరీగా ఉప్పు, కారం, చింతపండు, పులుపు, మసాలాలన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటేనే టేస్ట్ సూపర్గా కుదురుతుందండి. సో తప్పకుండా ఇలానే ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడ మటన్ తలకాయ ఉడకడానికి కావాల్సినన్ని వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మొత్తానికి ముక్కలు మునిగేంత వరకు ఇలా నిండుగా వాటర్ని యాడ్ చేసుకున్నట్లయితే ముక్కలు కూడా ప్రాపర్గా కుక్ అవ్వడమే కాకుండా గ్రేవీ కూడా థిక్గా కన్సిస్టెన్సీ వస్తుంది. నెక్స్ట్ గ్రేవీ ఉడుకుపట్టడానికి ముందుగా కొన్ని కరివేపాకు లీవ్స్ని అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇలా అన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలిపేసి రుచికి సరిపడా ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని మూత ఉంచి ప్రాపర్గా కుక్ చేసుకోవాలండి. ఈ మటన్ తలకాయ కూరను మధ్య మధ్యలో ఓపెన్ చేసి కలుపుతూ ఉండాలి, లేకపోతే మంట ఒకే సైడ్ ఉండడం వల్ల అడుగంటే ఛాన్స్ ఉంటుంది. సో ముక్కలన్నీ కూడా ఇలా రీప్లేస్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ మటన్ ముక్కలు సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత మాత్రమే ఇలా బ్రెయిన్ని యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే బ్రెయిన్ త్వరగా కుక్ అవుతుంది. సో మిగిలిన థర్టీ పర్సెంట్ కుక్ అవ్వడానికి ముందు బ్రెయిన్ యాడ్ చేసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. కామన్గా మటన్లోనే చాలా రకాలైన ప్రోటీన్స్ ఉంటాయంటే మటన్ హెడ్లో కూడా చాలా రకాలైన ప్రోటీన్, విటమిన్, మినరల్ కంటెంట్ ఎక్కువగానే ఉంటుందండి. సో వీలు దొరికినప్పుడల్లా టేస్టీగా ఇలా మటన్ తలకాయ కూరను తయారు చేయండి. ఇలా ఈ ప్రొసీజర్లోని తూచా తప్పకుండా ప్రతి ఇంగ్రీడియంట్ కూడా కరెక్ట్గా వేసినట్లయితే మటన్ తలకాయ కూరను ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ప్రతిసారి ఇలాగే చేయమని అడుగుతారు. కాకపోతే తలకాయ కూరను తయారు చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ తయారు చేయడం వల్ల పిల్లలు కూడా ఇష్టపడి తినేలా తయారవుతుందండి. నెక్స్ట్ ఇక్కడ చిక్కని గ్రేవీ ఫామ్ అవ్వడానికి కొద్దిగా ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకొని అదేవిధంగా బాగా కలిపేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల వరకు మగ్గనివ్వండి. ఇలా మగ్గనివ్వడం వల్ల కొబ్బరిలో ఉండే రుచి కూడా కూరలోకి చేరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే మనకు మటన్ యొక్క తలకాయ కూర చాలా మంచి టెక్స్చర్తో చిక్కటి గ్రేవీతో నోట్లో ముక్క కరిగిపోయేలా తయారైపోయిందండి. మా ఇంట్లో అయితే కాసేపు చల్లారేంత వరకు కూడా ఆగకుండా టేస్ట్ చేసేసారండి. చాలా అంటే చాలా బాగుంది. మటన్ తలకాయ కూర ఎవరైనా ఇష్టపడని వారుంటే తప్పకుండా ఇదే పద్ధతిలో మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. మటన్ యొక్క తలకాయ కూరను కుక్ చేయడం రాని వాళ్లకు ఈ వీడియోను షేర్ చేయండి. తప్పకుండా వారు కూడా ఆవలించినంత ఈజీగా చేసేస్తారు. ఎన్నో పోషక విలువలతో మంచి రుచి వచ్చే విధంగా చిక్కని గ్రేవీతో ఇలా పర్ఫెక్ట్గా తయారు చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ యొక్క డైలీ అప్డేట్ నోటిఫికేషన్స్ కోసం మర్చిపోకుండా మన తెలుగింటి రుచులు హెల్తీ ఫుడ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.